నమస్తే అన్న, అందరికీ నమస్కారం. ఒమన్లోని ప్రవాస కార్మికులకు అండగా కొత్త రూల్స్నైతే ప్రభుత్వం తీసుకుని వచ్చింది. వివరాల్లోకి వెళితే, ఒమన్లో సోషల్ ప్రొటెక్షన్ ఫండ్ పని ప్రాంతంలో గాయపడ్డ కార్మికులు లేదా వ్యాధుల బారిన పడితే అందే ప్రయోజనాలకు సంబంధించి కొత్త రూల్స్ను ప్రకటించింది. సామాజిక బీమా వ్యవస్థలో ఒక భాగం కార్మికులకు బీమా రక్షణను అందజేస్తూ ఉందని తెలిపింది. సామాజిక రక్షణ చట్టంలోని నిబంధనలకు అనుగుణంగా యజమానులు పని ప్రాంతాలలో గాయపడ్డ మరియు వృత్తిపరమైన వ్యాధుల బీమా విభాగం కోసం బీమా చేసిన ఉద్యోగి వేతనంలో ఒక శాతం మొత్తాన్ని నెలవారీగా చెల్లించాల్సి ఉంటుంది. వృత్తిపరమైన వ్యాధుల ఫలితంగా ఏర్పడే వ్యాధులకు పరిహార చెల్లింపులు, వైకల్యం మరియు మరణ పెన్షన్లతో సహా సమగ్ర బీమా రక్షణ అందిస్తుందని సోషల్ ప్రొటెక్షన్ ఫండ్లోని వైద్య వ్యవహారాల డైరెక్టర్ హంసా బింట్ హమ్దాన్ ఆల్ తమీం గారు తెలిపారు. బీమా శాఖ కింద అందిస్తూ ఉన్న నాలుగు ప్రధాన ప్రయోజనాలను ఆయన వివరించారు. గాయపడ్డ తర్వాత మొదటి ఆరు నెలల్లో బీమా చేయబడిన వేతనంలో వంద శాతం చెల్లించే రోజువారీ ప్రయోజనంతో పాటు ఆ తర్వాత కూడా పనికి వెళ్ళలేని వారికి డెబ్బై ఐదు శాతం వేతనంతో ఆరు నెలలకు పైగా కొనసాగుతూ ఉంది. ఇక వైకల్యం రేటు ముప్పై శాతం కంటే తక్కువగా ఉంటే బీమా చేయబడిన వ్యక్తి ఏకమొత్తం పరిహారం పొందే అర్హత ఉంటుంది. వైకల్యం ముప్పై శాతానికి చేరుకుంటే కానీ మొత్తం వైకల్యానికి సమానం కాకపోతే బీమా చేయబడిన వ్యక్తి నెలవారీగా చెల్లించాల్సిన శాశ్వత పాక్షిక వైకల్య పెన్షన్కు అర్హులవుతారని చెప్పేసి మొత్తం వైకల్యం ఉన్న సందర్భాలలో సగటు వేతనంలో డెబ్బై ఐదు నెలవారీ పెన్షన్ మంజూరు చేయబడుతుందని చెప్పేసి పేర్కొన్నారు. ఏది ఏమైనా సరే కానీ ఒమన్లోని ప్రవాస కార్మికుల రక్షణ కోసం మనం చూసుకుంటే కొత్త రూల్స్ను తీసుకుని వచ్చారు. కాబట్టి అందరూ బాగుండాలి, అందులో మనం ఉండాలి. అందరికీ నమస్తే అన్న, జై హింద్.